కాకినాడ లోక్సభ కాకినాడ లోక్సభ స్థానం నుంచి టీడీపీ అండ్ జనసేన పార్టీ ఇక్కడ విజయం సాధించబోతోంది అని తెలుస్తోంది. దాంతోపాటు శాసనసభ నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో, తుని, ఇక్కడ తుని నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్నట్లు చెప్తున్నారు. పత్తిపాడు పత్తిపాడు ఇక్కడ కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. హోరాహోరీ తప్పని పరిస్థితి. పిఠాపురం టీడీపీ అండ్ జనసేన గెలుస్తుంది. ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ గెల్ పవన్ కళ్యాణ్ పోటీ చేసే అవకాశం ఉందన్నట్టు చెప్తున్నారు. ఒకవేళ ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆ, ముద్రగడ పద్మనాభం ఇక్కడ బరిలో దిగొచ్చన అని ఒక టాక్ వినిపిస్తుంది. చూడాలి, ఈ ఇద్దరు వస్తే మాత్రం ఆ, వారు వన్ సైడ్ మాత్రం కాదు, చాలా టఫ్ పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు Kakinada rural T D P and Janasena, Peddapuram T D P and Janasena, Kakinada city T D P and Janasena, Jaggampeta T D P and Janasena. టోటల్గా చూస్తే కాకినాడ పార్లమెంటుతో పాటుగా ఆ, పార్లమెంటుతో పాటుగా ఏడు స్థానాలలో ఆరు అసెంబ్లీ స్థానాలను టీడీపీ అండ్ జనసేన గెలుచుకుంటే, ఒకే ఒక్క స్థానాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. అదే తుని. తుని ఒక్కటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్తుంది, మిగతా అంటే టీడీపీ అండ్ జనసేనకి వెళ్తుంది. లోక్సభ కాకినాడ లోక్సభ స్థానంతో కలుపుకొని టోటల్గా మనం చూసినట్లయితే ఓట్ షేర్ కూడా ఒకసారి చూద్దాం. ఓట్ షేర్కి సంబంధించి fifty two percent T D P, fif forty two percent Y S R C P, దాంతోపాటుగా త్రీ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు two percent B J P and one percent others. Kakinada కూడా టోటల్గా టీడీపీ అండ్ జనసేనకి హోల్డ్ ఉంటుంది అని చెప్తుంది ఈ సర్వే. ఈ సర్వే చూసినట్టయితే పరిస్థితి ఇది. ఒకే ఒక్కటి వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది, అదే తుని. మిగతా అన్ని టీడీపీయే. ఒకటి ప్రత్తిపాడు మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుంది.